ఆర్థర్ కాటన్ బొమ్మ. వాళ్ళు ఏమన్నా బ్రిటిష్ వాడు మన దేశానికి ఏమన్నా ప్రయోజనం చేశాడాడు?
హ్మ్. రా
అక్కడ ప్రయోజనం చేశాడు.
ధవళేశ్వరం. హ్మ్.
ఎందుకు ప్రయోజనం చేశాడు? అక్కడ పండించిన పంటని దోచుకుపోవడానికి ఆడి దేశానికి. కానీ మనకేం ప్రచారం చేశారు? ఆయన వల్లనే ఆ మహానుభావుడే లేకపోతే అంతకుముందు పంటలు పండలేదు అక్కడ, లేకపోతే ఇప్పుడు పంటలు పండటం లేదా అంటే
హ్మ్. అంటే ఆ బ్యారేజీ నిర్మాణం వల్ల, ఆయన కట్టడం వల్ల ఇప్పుడు పంటలు పండుతున్నాయి.
అది ఆ బ్యారేజ్ ఎందుకోసం కట్టాడు? వాళ్ళ అవసరం కోసం కట్టాడా?
హ్మ్.
మన అవసరం కోసం కట్టాడా?
హ్మ్.
ఏజెన్సీ ఏరియాలో రోడ్లు వేశారు అంటే ఎవరి కోసం కట్టాడు? వాళ్ళ కోసం, మన కోసమా? కాబట్టి ఇట్లాగా ఎలా అయితే నేర్పేశారో ఇప్పుడు వీళ్ళు రాబోయే రోజుల్లో జనం తిట్టుకోవాల్సిన అంశాలని ఎలా ఆలోచించాలో మనల్ని ప్రాక్టికల్గా తయారు చేస్తున్నారు, నేర్పుతున్నారు అనమాట.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఐఏఎస్లను ఐపీఎస్లను అరెస్ట్ చేస్తున్నారు వరుసగా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడున్న ఉద్యోగులకు కూడా వీళ్ళేం శాశ్వతంగా ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమి వందేళ్ళు అదే ఉద్యోగంలో ఉంటారు కదా, రిటైర్ అవుతారు కదా, వాళ్ళు అడ్డం తిరుగుతారు రేపు పొద్దున.
ఆ! అదే ప్లేస్‌లో ఉండరు గదా! అవును. హ్మ్.
ఇప్పటికే తిరుగుతున్నారు కొంతమంది, మేము చేయలేము ఎట్లాంటివి అని చెప్తున్నారు.
అదే గదా! హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళ పేర్లు అవి బయట పెట్టట్లేదు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళని జాగ్రత్తగా లూప్ లైన్లో పెట్టేస్తారు.
హ్మ్.
రేపు వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత నోరు మెదుపుతారు, చెప్తారు ఇట్లా మమ్మల్ని వేధిస్తానంటే మేము చేయట్లేదు అనేసి.
అవును.
అట్లాగే ఆల్రెడీ ఇట్లాంటి వేధింపులకు గురైనోడు రేపు మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
అలా మాట్లాడితే వాళ్ళందరూ అట్లా మాట్లాడే వాళ్ళందరూ jagan సొమ్ములు తీసుకున్నారనుకోండి, లేదా jagan మనుషులు అనుకోండి.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇసుకది ఉంది, ఏమని కేసు వేశారు jagan టైంలో?
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో పర్యావరణం నాశనం అయిపోతుంది అని, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇసుక తవ్వకాలు.